Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Affiliate Marketer. ఈ ఉద్యోగంలో మీరు ఇతర కంపెనీస్ ప్రోడక్ట్స్ ప్రమోట్ చేసి సేల్స్ కమిషన్ ద్వారా ఆదాయం సంపాదిస్తారు. ఈ ఉద్యోగం ఇంటి నుంచి చేయవచ్చు. టైమింగ్స్ చాలా ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు సుమారు రెండు నాలుగు గంటలు డెడికేట్ చేయవచ్చు. కమిషన్ స్ట్రక్చర్ ఆధారంగా పొటెన్షియల్ ఇన్కమ్ పదివేల రూపాయలు ఐదు సున్నా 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 పర్ మంత్ ఉంటుంది, మీ ప్రమోషన్ ఎఫెక్టివ్నెస్ పై ఆధారపడి. Product promotion techniques, affiliate platforms, marketing strategies basic guidance మరియు ట్రైనింగ్ అందించబడుతుంది. ఇది మీరు డిజిటల్ మార్కెటింగ్ స్కిల్స్ను పెంచుకునే మంచి అవకాశం. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఆరు వందల ఎనభై. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.